హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో స్వచ్ఛమైన జున్ను పాలతో చేసుకునే జున్ను రెసిపీని చూపించబోతున్నాను. ఈ మధ్యన జున్ను పాలు దొరకడమే కష్టమైపోయింది కదా. ఎప్పుడు జున్ను తినాలనిపించినా పౌడర్తో చేసుకొని తినాల్సి వస్తుంది. కానీ ఈసారి రీసెంట్గా ఊరెళ్ళినప్పుడు తెలిసిన వాళ్ళు ఈ జున్ను పాలు ఇవ్వడంతో ఇంటికి వచ్చి చేశాను. చాలా బాగా వచ్చింది. సో రెసిపీ మీకు కూడా షేర్ చేయాలని పోస్ట్ చేశాను. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నాకు వాళ్ళు ఇచ్చిన పాలు మొదటి రోజువి రెండో రోజువి కలిపిచ్చారు. అందుకే నేను ఇందులో నార్మల్ పాలు ఏమీ కలపట్లేదు. మీరు ఒకవేళ అచ్చంగా మొదటి రోజు పాలు తీసుకుంటే కనుక ఒక గ్లాస్కి 2 గ్లాసులు నార్మల్ పాలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాలు ఎన్ని ఉన్నాయో ఒక గ్లాస్తో కానీ కప్పుతో కానీ కొలిచి తీసుకుందాం. ఇలా పాలని మెజర్ చేసి తీసుకోవడం వల్ల స్వీట్నెస్ ఎక్కువ తక్కువ అవ్వకుండా మనకి బెల్లం కూడా ఎంత క్వాంటిటీ వేసుకోవాలో తెలుస్తుంది. ఇవి వచ్చి 5 కప్పుల వరకు ఉన్నాయి. వీటికి సరిపడా మిరియాల పొడిని ప్రిపేర్ చేసుకుందాం. మీరు డైరెక్ట్గా మిరియాల పొడిని కూడా వేసుకోవచ్చు, కానీ నేను ఫ్రెష్గా ప్రిపేర్ చేసి వేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో అర టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. అలానే 4 యాలకులు, 1 టీ స్పూన్ పంచదార వేసుకుందాం. ఇలా పంచదార వేయడం వల్ల మిరియాలు యాలకులు కూడా ఫైన్గా గ్రైండ్ అవుతాయి. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఈ 5 కప్పులు జున్ను పాలకి 1 కప్పు నిండుగా బెల్లం తురుము కరెక్ట్గా ఉంటుంది. మీరు కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తక్కువ తిన్నట్టయితే అడ్జస్ట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం తురుముని పాలల్లో యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ అచ్చంగా బెల్లంతోనే చేస్తున్నా. మీరు కావాలంటే సగం బెల్లం సగం పంచదారని కూడా తీసుకోవచ్చు. ఇలా బెల్లాన్ని వేసిన తర్వాత మిక్సీ పట్టిన మిరియాలు యాలకుల పొడిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. మిరియాలు వేసుకోవడం వల్ల మనకి జున్ను త్వరగా డైజెస్ట్ అవుతుంది. బెల్లం పూర్తిగా కరిగేలా కొంచెం సేపు మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఒక 5 నిమిషాలు పక్కన పెట్టినా కూడా బెల్లం కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగిన తర్వాత పాలన్నీ స్ట్రెయిన్ చేసుకుందాం. మనం ఏ గిన్నెలో అయితే జున్ను ప్రిపేర్ చేస్తామో అందులోకి ఒక స్ట్రెయినర్ సహాయంతో పాలని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఉండే మట్టి, యాలకులు అవి సెపరేట్ అయిపోతాయి. జున్ను తినేటప్పుడు ఇవి నోటికి తగులుతుంటే పిల్లలు కూడా తినడానికి ఇష్టపడరు కదా. ఇలా పాలని స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆవిరి పట్టించుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ కుక్కర్ పెట్టుకుంటున్నా. ఇలా ఇడ్లీ కుక్కర్ కాకపోయినా ఏదైనా పెద్ద పాత్ర కానీ నార్మల్ కుక్కర్ కూడా విజిల్ తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజ్ గ్లాస్తో వాటర్ని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో ఏదైనా స్టాండ్ కానీ గిన్నె కానీ పెట్టాలి. నా దగ్గర స్టాండ్ ఏమీ లేదు, అందుకే నేను ఇది యూస్ చేస్తున్నాను. ఇలా స్టాండ్ని ప్లేస్ చేసిన తర్వాత మనం కలుపుకున్న జున్ను పాలను కూడా ఇందులో ప్లేస్ చేసుకుందాం. ఉడికేటప్పుడు ఆవిరి నీళ్లు జున్ను పాలల్లో పడకుండా ఏదైనా మూత పెట్టాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర కూడా మూత పెట్టి 30 నుంచి 40 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. 40 నిమిషాల తర్వాత మూత తీసి ఇలా ఏదైనా నైఫ్తో కింద వరకు పెట్టి చూస్తే నైఫ్కి ఏమీ అంటుకోకుండా క్లీన్గా వస్తే జున్ను రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు ఈ జున్నుని జాగ్రత్తగా తీసి పక్కన పెట్టుకుందాం. ఈ జున్నుని పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో 2-3 గంటలు పెట్టి తీసుకుంటే గడ్డలాంటి జున్ను ప్రిపేర్ అయిపోయింది. ఇంత టేస్టీగా, జ్యూసీగా, ఘాటుగా ఉండే ఈ జున్ను రెసిపీని జున్ను పాలు దొరికితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.